Wow, smell. Wow.
మా Nellore special రొయ్య పొట్టు వంకాయ పులుసు పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది.
స్థిరంగా చెరుక్కొని చేసుకుంటాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా నెల్లూరు స్పెషల్స్లో రొయ్య పొట్టు వంకాయ మామిడికాయ వేసి కూర చేస్తున్నాము. మా సైడు దీన్ని రొయ్య పొట్టు అంటారు, చాలా ఇష్టంగా తింటారు మా సైడు. ఇది రొయ్య పొట్టు చిన్న రొయ్యలతో ఎండబెట్టి దీన్ని ఇలా చేసిన దాన్ని రొయ్య
సముద్రంలో వస్తాయి అవి.
సముద్రంలోనే వచ్చేది.
అంటే ఇప్పుడు మామూలుగా చెరువులో పండిస్తారు కదా.
ఆహా, సముద్రంలోనే వస్తాయి, తెట్టుగా వస్తాయంట.
హ్మ్.
వచ్చి ఒక్కోసారి బోట్ను కూడా ఆపేస్తాయంట. ఇవి ఇంత ఉన్నాయి అనుకుంటున్నా, కట్టగా వచ్చి బోట్ను కూడా ఆపేస్తాయంట ఇవి.
అయ్యా. హ్మ్. హ్మ్. ఆ!
అంతా ఇది అప్పుడు వాళ్ళు పట్టి బోట్లోనే ఎండబెట్టుకొని తెచ్చి మన ఊర్లకు అమ్ముతారు ఇవి.
హ్మ్.
ఈ రొయ్య పొట్టు క్లీన్ చేసుకోకపోతే అస్సలు తినలేము, ఎందుకంటే ఇసుక కసకస అంటుంటుంది. దీన్ని క్లీన్ చేసుకోవడంలోనే ఉంది కూర రుచి టేస్ట్ అంతా. వీటితో చాలా రకాలు చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు గోంగూరలో కానీ ఏదన్నా పులుసుల్లో అప్పటికప్పుడు తినాలనుకుంటే వేయించుకొని కూడా దీన్ని నలుపుకొని క్లీన్ చేసుకొని అట్లా చల్లుకుంటే అదొక టేస్ట్. రొయ్య పొట్టు చింతాకు పొడి వేసి దంచుతారు, కొంతమంది రొయ్య పొట్టు టీ పొడి అని దంచుతారు.
ఆ! ఆ!
దీంతో చాలా రకాలు చేస్తారు. వాళ్ళ ఎవరెవరి ఇష్టాలుగా వాళ్ళు చేసుకుంటారు, కానీ ఏ రకంగా చేసినా సూపర్గా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు
ఈ రొయ్య పొట్టుతో ఎన్ని రకాలు చేస్తామో అన్ని రకాలు చేసి చూపిస్తాము. కానీ ఈరోజు మేము ఎప్పుడు చేసుకునే వెరైటీ చూపిస్తాం. క్లీనింగ్ ప్రాసెస్కి వెళ్ళే ముందు ఇంకొక ప్రాసెస్ ఉంది, అది మా అమ్మ చూపిస్తుంది. అదేందో చూద్దాం.
ఈ రొయ్య పొట్టులో గవ్వలు నలుచులు అవి ఉంటాయి. ఇగో గవ్వలు గవ్వలు ఇవన్నీ
హ్మ్. ఇది మట్టి అమ్మమ్మ.
అదే ఏరేసుకోవాలి. అన్నీ ఇసుక ఉంటుంది, అది బాగా ఇట్ట నేముకొని ఆమెను నీళ్ళల్లో వేసి నానబెట్టి బాగా 5-6 మాటలు కడుక్కుంటే ఆ ఇసుక అంతా పోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూరగాయల్లో వేసుకోవచ్చు.
హ్మ్. చిన్న చేప అమ్మమ్మ. రూపాయి ఎంతుంది బుడ్డది.
బుడ్డు మండు ఉంది గిల్లేసి తల.
పెద్దగా అవ్వ చూడండి.
నేను అదే చెప్పింది, క్లీనింగ్ మటుకు భలే నీట్గా ఉండాలి.
హ్మ్. అమ్మమ్మ ఏందో నేవతానంటే మేము
చూడండి, మేము కొనేది ఎట్లాగా చేస్తారో పెద్దోళ్ళ కాలంలో మేము ఇట్ట మేము కొని స్థిరంగా చెరుక్కొని చేసుకుంటాం.
అంటే ఇసుక కిందకి సెగ్రిగేట్ అయిపోతుంది అంతేనా? పై పైన వచ్చింది ఇట్లా తీసుకుంటాము.
ఇట్ట అడుగు పోద్ది కిందకి.
ఏదే అమ్మమ్మ చూపి, ఇసుకుందేమో చూపియా, కాళ్ళ
అవన్నీ వెనకుండే
ఇదిగో
ఏందయ్యా?
ఇంకా చేయని అంత
ఇదిగో ఇసుక,
నాకు ఆత్రంగా ఉన్నాడు ఏమో.
ఆత్రపడితే
ఇదిగో ఇసుకే.
మనకు రాదు, చూస్తానే ఉంటా కానీ నాకు రాదు అది.
తర్వాత మంచి మంచి అన్నీ ఇట్లాగా తీసుకోవాలి.
అరే మళ్ళీ వచ్చాయమ్మమ్మ చేతిలోకి.
మళ్ళీ మళ్ళీ
అమ్మ ట్రై చేస్తా.
ఇదే
బాగా
వచ్చింది.
ఇదంతా ఇసుక
ఇదిగోండి చూడండి ఎంత ఇసుకి మట్టి అన్నీ వచ్చినాయి. అప్పుడు ఇది పడేస్తాం.
దీంట్లో బాగా కనిపిస్తుంది.
పోసి పోసి చేస్తుంది. పోయి మమ్మల్ని నీ పైన ఎందుకు తనలేవా? ఇంత వచ్చిందనమాట ఇసుక కదా. అండి ఒక దాంతో పొడి, ఒక దాంతో కూర చేస్తాను. రెండు వేరు వేరుగా పెడతాను చూడండి. నీళ్ళతో క్లీన్ చేసేటప్పుడు ముందుగా 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. దాని తర్వాత బాగా చిలకొట్టాలి, చిలకొట్టి కడుక్కోవాలి. ఇట్టనే కొంచెం సేపు ఉండిచ్చేస్తే నానిపోద్ది.
ఉబ్బిపోయినాయా? బాగా ఉబ్బిపోయినాయమా, లావుగా అయిపోయి.
ఉబ్బిల్లా చూడు, ఇందో ఎంత బాగా ఉబ్బినాయి చూడు. ఈ రెండు
ఆడ పెట్టుకోవాలి అంతేనా?
తీసి దాంట్లో పెట్టుకోవాలి. కింద ఇసుక ఉంటుంది కదా, అది రానంత వరకు కడుక్కోవాలి. 2 సార్లు ఒకసారి అని కాదు,
ఇసుక కింద లేకుండా ఉండాలి చేయి పెడితే, అంతేనా?
అంతే. మిగతాది ఇట్టబెట్టి తీసుకోవాలి. నీళ్ళు
ఆడ దీపం
వచ్చిందా?
అద్దో కనిపిస్తుంది, అద్దో ఇసుక వచ్చేసింది.
నీళ్ళు కూడా ఇట్ట అనుకుంటా ఉండాలి. మళ్ళీ ఒకసారి నీళ్ళు పట్టుకొని చూడండి, లాస్ట్లో ఇసుక, ఇదంతా ఇసుక. ఇదో ఇదిగో చూడప్ప ఎంత ఇసుక చూడు.
బీచ్ ఇసుక కదా.
ఈ ఇసుక అంతా కూరలు తింటే ఎట్ట చూడు.
మళ్ళీ ఇట్ట అనుకొని
బురుగుల్లాగా ఉన్నాయి మమ్మీ.
ఒకసారి ఇట్టంతా మరీ పిసక్కుండా ఊరికినట్టు లైట్గా అట్టని మళ్ళీ ఇట్టని ఇప్పుడు పైన
లాస్ట్ టైం గడుగుతుంది మమ్మీ. ఇంకా కొంచెం అంటే అదిగోండి ఒక 2-3 ముక్కలు ఉన్నాయి ఇసుకలు అంతే, ఇంకా అది రాదంట.
చూడండి. రొయ్య పొట్టు పులుసుకు కావాల్సినవన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. రొయ్య పొట్టు శుభ్రంగా కడుక్కున్న వంకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు, మామిడికాయ, కరివేపాకు, కొత్తిమీర. ఈ రొయ్య పొట్టు పులుసులోకి వంకాయలనే కాదు, బెండకాయలు, మునక్కాయలు, చిక్కుడుకాయలు అన్నీ వేసుకోవచ్చు. ఇది
అంటే పులుసులు దేంతో చేస్తారో వాటిల్లో వేసుకోవచ్చు అంతేనా?
పులుసులు మనం దేంతో చేస్తామో అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే మాకు వంకాయ అంటే ఇష్టం, అందుకని దాంతోనే చేస్తున్నాం.
అంటే వంకాయ అంటే వంకాయ కూరగాయ అనుకుంటారేమో, అంటే వాటి రెండింటి కాంబినేషన్లో.
కాంబినేషన్. ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు, పసుపు కొంచెం వేసుకోవాలి. ఈ మాత్రం వేగితే చాలు ఎర్రగడ్డ. తర్వాత టమాటాలు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి.
ఉడకాలా మమ్మీ?
కొంచెం మగ్గాల వంకాయలు.
మూత పెడతావా? ఎన్ని నిమిషాలు?
అంటే ఒక్కరో వంకాయలు మెత్తబడిన దాకా పెట్టి 10 నిమిషాలు.
ఎన్ని నిమిషాల్లో మెత్తబడతాయి? 10 నిమిషాలు. అంటే ఇప్పుడు మూత పెట్టంటే వదిలేసేయాలి 10 నిమిషాలు.
ఇప్పుడు 10 నిమిషాలు అయింది కదా వంకాయలు వేసి. ఇప్పుడు రొయ్య పొట్టు కూడా వేసుకోవాలి.
మామిడికాయ లాస్ట్లోనా?
మా వంకాయ లాస్ట్లో అంటే వంకాయ ఉడికిన తర్వాత కొంచెం.
వావ్, స్మెల్ మారింది, స్మెల్ మారింది. నా Wow, 3 spoons.
రొయ్యలు వంకాయలు వేసిన తర్వాత 10 నిమిషాలు ఇట్టే వదిలేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి.
వావ్,
మా Nellore special రొయ్య పొట్టు వంకాయ పులుసు పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు 10 నిమిషాలు పైన అయింది. ఇప్పుడు మామిడికాయ వేసుకోవాలి.
అబ్బా స్మెల్ అమ్మా,
వంకాయ బాగా మగ్గిపోయింది కదా, మగ్గిపోయింది అంతే.
ఏమో నాకు తెలియదమ్మా. Mummy smell, mummy smell, mummy mummy రొయ్యలు రొయ్యలు రొయ్యలు.
మా పాపకు రొయ్యలంటే ప్రాణం, అందుకే అలా ఎగరతా ఉంది.
మామిడికాయలు వేసుకోవాలి, తర్వాత కలుపుకోవాలి, తర్వాత మళ్ళీ మూత పెట్టి ఎన్ని నిమిషాలు ఉండించాలి,
మామిడికాయ ఉడికేంత వరకు
ఉండించుకోవాలి. అది మందల పెట్టేశాం.
అంతే.
మా నెల్లూరు వాళ్ళు మందలు భలే చెప్తారు. నెల్లూరు అంటే తగ్గేదేలే.
మందలకి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకోవడం. చూడండి ఎంత బాగా ఉడికిందో,
బాగా ఉడికింది కదా, వాసన కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు.
బాగా ఉడికిపోయింది కదా. కొత్తిమీర వేసుకోవాలి.
కలిపి పెట్టు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు చెప్పు అంటే అబ్బా స్మెల్ ఉంది,
అబ్బా స్మెల్ ఉంది,
నోట్లో లాలాజలం వస్తుందా? అదేదో కోయ కోయి సరళ చెప్పద్దు చూడు, నోట్లో లాలాజలం వస్తుంది.
నోట్లో లాలాజలం ఊరిపోతుంది.
ఎంత కమ్మగా ఉందో కూర అని చెప్పు.
ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది.
ఈ కూర సంగట్లో కూడా చాలా బాగుంటుంది. నేను ఇంతవరకే తిని మా పాపకి ఇచ్చేస్తాను, నాకు సంగటి రెడీ అవుతుంది చెప్పి.
ఈ కూర సంగట్లో భలే ఉంటుంది, అందుకే నేను కొంచెం వేసుకొని ఈ కూర సంగట్లోకి చాలా బాగుంటుంది. నేను 2 ముద్దలు తినేసి మా పాపకి ఇచ్చేస్తా. నేను మాత్రం సంగటి చేసుకుంటున్నా పక్కన నా వరకు.
సరేనా? మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరేనా? మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. దీని ఫుల్ రెసిపీ కోసం కింద ఛానల్ కింద లింక్, అంతే కదా నువ్వు చెప్పింది?
దీని ఫుల్ రెసిపీ కింద ఛానల్ పేరు కింద
దీని ఫుల్ రెసిపీ కింద ఛానల్ పేరు కింద
ఉంటుంది, వెళ్ళి ఖచ్చితంగా చూడండి.
ఉంటుంది, వెళ్ళి ఖచ్చితంగా చూడండి.
నేను లింక్ ఇస్తాను.
నేను లింక్ ఇస్తాను.
ఓకేనా?
ఓకేనా? బాయ్.
అబ్బా మమ్మీ, నోరు ఊరుతున్నాక రొయ్యలు వేసుకో.
బా సూపర్ ఉంది.